IT రంగంలో ఇకపై Artificial Intelligence they హావాగా కనిపిస్తోంది. భవిష్యత్ అంతా ఏఐదే అనే సంకేతాలు ఇప్పటికే ప్రపంచమంతా అందుతున్నాయి. ఇక మెట్రో నగరం Hyderabad లో ఏఐ సిటీ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. దీనితో సాఫ్ట్వేర్ జాబులపై ఆశలు పెట్టుకున్న యువత ఏఐపై దృష్టి సారిస్తే భవిష్యత్ బంగారంలా ఉంటుందనే అంచనాలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే IT రాజధానిగా దేశంలోనే అగ్రగామిగా గుర్తింపు సాధించింది Hyderabad. అయితే సమీప భవిష్యత్తులోనే ఈ మహానగరం ఏఐకి కూడా పెద్ద దిక్కుగా మారబోతుందనే బలమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ మేరకు Telangana ప్రభుత్వం కూడా ఏఐకి పెద్దపీట వేస్తూ అడుగులు ముందుకేస్తోంది. Artificial Intelligence అన్ని రంగాల్లో కీలకంగా నిలుస్తోంది. ఈ నేపథ్యంలో Hyderabad లో త్వరలోనే 200 ఎకరాల్లో ఏఐ సిటీ ఏర్పాటు కానుంది. ఈ మేరకు ఏఐ సిటీ నిర్మాణం కోసం రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు నిర్ణయం తీసుకున్నట్టు ఇటీవలే తెలిపారు. దీనికి స్థలాలను అన్వేషిస్తున్నట్టు తెలిపారు మంత్రి. Hyderabad లో జూలై 1, 2 తేదీల్లో ప్రపంచ ఏఐ సదస్సు నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు ఆయన. ఏఐ సిటీ ఏర్పాటు వివరాలను ఆ సదస్సులో ముఖ్యమంత్రి తెలియజేస్తారని తెలిపారు శ్రీధర్ బాబు. రాయదుర్గం టీ హబ్ లో machine learning, artificial intelligence technology hub centre of excellence ను ఆయన ప్రారంభించిన సందర్భంగా ఏఐ సిటీ నిర్మాణం గురించి వివరాలు వెల్లడించారు. దేశంలో ఫార్మా, IT తదితర రంగాల రాజధానిగా Hyderabad నిలుస్తోంది. ఏఐలో ప్రపంచ రాజధానిగా నగరాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా Telangana ప్రభుత్వం సాగుతున్నట్టు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. జూలైలో నిర్వహించే ఏఐ సదస్సుతో ప్రపంచంలోని పారిశ్రామికవేత్తలు, నిపుణులను ఒకే వేదికపై తీసుకొచ్చి వారి నుంచి కొత్త ఆలోచనలు, సలహాలు స్వీకరించి కార్యరూపంలోకి తీసుకొస్తామని మంత్రి తెలిపారు. ఏఐ ఆధారిత చాట్ జీపీటీ ఆవిర్భవించిన 2 నెలల్లోనే 10 కోట్ల మంది వినియోగదారులు నమోదయ్యారని సమాచారం. ఏఐలో అపారమైన అవకాశాలు ఉన్నాయని, సద్వినియోగం చేసుకునేందుకు సన్నద్ధంగా ఉండాలని సంబంధిత రంగానికి చెందిన నిపుణులు తెలుపుతున్నారు. ఇక IT రంగంలో అద్భుతమైన career ను పొందాలని ఆశించే యువత ఏఐ ద్వారా అందివచ్చే అవకాశాలకు సిద్ధంగా ఉండాలి. మరి మరో 5 ఏళ్లలో Hyderabad నగరంలో ఏఐకి ఘనమైన గ్రోతింగ్ ఉంటుందని నిపుణులు తెలుపుతున్నారు. ఈ సంవత్సరం నుంచే యువత ఏఐలో నిష్ణాతులుగా బయటకొస్తే ఇక వారిది బంగారు భవిష్యత్తే అంటున్నారు IT రంగ నిపుణులు.
For more updates, please do subscribe Nation Today.